Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం west facing 2BHK group house ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది కొత్త ఫ్లాట్. ఇది గ్రూప్ హౌస్. ఒక ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటే ఓవరాల్గా 3 ఫ్లోర్స్ 6 ఫ్లాట్స్ మాత్రమే. కింద అంతా కూడా car parking area, stilt area. ప్రతి ఫ్లాట్కి కూడా car parking ఉండేటట్లు కాలమ్స్ అవి డిజైన్ చేశారు. సో పార్కింగ్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. కింద ఎటువంటి యొక్క కాలమ్స్ అనేవి మనకు అడ్డు లేకుండా మంచిగా డిజైన్ చేశారు. అండ్ దీనికి లిఫ్ట్ ఉంది. ఇప్పుడు వచ్చి మనకి ఫస్ట్ అండ్ థర్డ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ ఉన్నాయి ప్రజెంట్ అవైలబుల్గా. మీరు కాల్ చేయండి. ఒకవేళ ఈస్ట్ కానీ ఏమైనా ఉన్నాయేమో కూడా మీరు కాల్ చేసే టైంకి చూద్దాం. మీకు అర్థమైంది కదా, ఇది G+3 group house mini apartment. ఒక ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి, ఈస్ట్ అండ్ వెస్ట్. ఓవరాల్గా 3 ఫ్లోర్స్ 6 ఫ్లాట్స్. ప్రజెంట్ ఈ వీడియోలో మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూడబోతున్నాం, కొత్త ఫ్లాట్ ఇది. అండ్ ఇది అపార్ట్మెంట్ ఎంట్రన్స్ వచ్చి ఈస్ట్ వైపు నుండి లోపలికి వెళ్ళాలి. ఏదైతే మెయిన్ గేట్ ఉందో ఇది ఈస్ట్ వైపు నుండి లోపలికి పోవాలి. అండ్ ఇదంతా కూడా guda registration, మనకి 40 అడుగుల బీటీ రోడ్స్తో అంతా కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉంటుంది. గవర్నమెంట్కి కట్టాల్సిన అన్ని ట్యాక్సులు కూడా కట్టేసి లేఅవుట్ వేస్తారు కాబట్టి మీకు లేఅవుట్ వల్ల డాక్యుమెంటేషన్ అనేది క్లియర్గా ఉంటుంది. బ్యాంక్ లోన్ కూడా మనకి ఎక్కువ వస్తుందన్నమాట. అండ్ ఇది లొకేషన్ రాజమండ్రి airport road లో కొంతమూరు ఉంది కదా, కొంతమూరు మనీష్ ఫంక్షన్ హాల్ దగ్గరలో వస్తుంది. మెయిన్ రోడ్కి జస్ట్ 600 మీటర్స్, 600 మీటర్లు మాత్రమే వాకబుల్ డిస్టెన్స్. అంతా కూడా residential area, చాలా క్లాస్గా ఉంటుంది ఏరియా. ఎటువంటి మాస్ వాతావరణం అయితే కనిపించదు. మీరు ఉండడానికి కూడా లివింగ్ అది బాగుంటుంది. సో దీని కాస్ట్ ఎంత చెప్తున్నారు, రూమ్ సైజులు ఏంటి, ఇవన్నీ కూడా కంప్లీట్గా చూద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది G+3 mini apartment group హౌస్లో west facing 2BHK flat, new flat. అంతా రెడీ అయిపోయింది. వీడియో తీసి కొంచెం చాలా రోజులైంది కాబట్టి ప్రజెంట్ ఇంకా రెడీ అయింది. చూడండి, కింద ఇదంతా కూడా పార్కింగ్కి మంచిగా డిజైన్ చేశారు. చూడండి, కాలమ్స్ మధ్యలో రాకుండా మనకి పార్కింగ్కి ఇబ్బంది లేకుండా 6 ఫ్లాట్సే కాబట్టి చాలా పెద్ద పార్కింగ్ మనకి కింద కలిసి వస్తుంది. చాలా బాగుంటుంది ఇది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఎవ్రీ ఫ్లాట్కి కూడా మనకి 4 వీలర్ అండ్ 2 వీలర్ కూడా పార్కింగ్ ఉంది. మధ్యలో లిఫ్ట్ వస్తుంది అండ్ దాని ఆపోజిట్గా స్టెప్స్ వచ్చి అటువైపు కూడా పార్కింగ్ ఉంది. సో మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, పార్కింగ్ ఎక్కువ ప్లేస్ ఉంది ఫ్లాట్స్ కంటే. అండ్ ఇది మొత్తం 1150 స్క్వేర్ ఫీట్, 1150 స్క్వేర్ ఫీట్. సో పర్వాలేదు, పెద్దది వస్తుంది. మీకు అన్డివైడెడ్ షేర్ కూడా 40 గజాలు వస్తుంది. 40 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ అంటే ఎవరైతే ఫ్లాట్ తీసుకుంటున్నారో ఒక ఫ్లాట్కి 40 గజాలు మీ పేరు మీదకి రిజిస్ట్రేషన్ అవుతుంది కింద ల్యాండ్ షేర్ వాల్యూ. అండ్ ఇది చూడండి లిఫ్ట్ అది కూడా మంచిగా క్వాలిటీగా ఉంది, బాగుంది, మంచిగా ఇన్వెస్ట్ చేశారు, క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇది.
ప్రజెంట్ మనకి ఫస్ట్ అండ్ థర్డ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేస్ ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. మీరు కాల్ చేయండి, ఆ టైంకి ఎవరైనా తీసుకుని డ్రాప్ అవ్వచ్చు, లేదంటే లోన్ సరిపోక ఆగొచ్చి కొన్ని రీజన్స్ వల్ల అవైలబుల్గా ఉండొచ్చు. చాలామంది ఏంటంటే ఈస్ట్ లేవు కదా అని కాన్సెప్ట్లో ఉంటారు. సో అది కాకపోయినా ఎక్కడైనా ఈస్ట్ ఉంటే కనుక మనం చూద్దాం. సో చూడండి, ప్రజెంట్ ఆల్రెడీ మనకి ఫస్ట్ ఫ్లోర్లో గృహప్రవేశం కూడా చేసుకున్నారు ఈస్ట్ ఫేసింగ్ తీసుకున్న వాళ్ళు. దాని ఆపోజిట్గానే ఇది వెస్ట్ ఫేస్ వస్తుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి టేక్ వుడ్ వస్తుంది. ఇదంతా కూడా టేక్ వుడ్. అటు ఇటు కూడా మనకి విండోస్ లెంత్ విండోస్ వచ్చినాయి, లాంగ్ విండోస్. ఫ్రేమ్ కూడా టేక్ వుడ్ ఫ్రేమ్తో వచ్చింది. ఇదంతా కూడా కారిడార్లో మనకి వుడెన్ కలర్ ఇచ్చారు. అండ్ స్టెప్స్కి కూడా స్టీల్ రైలింగ్ వచ్చింది, SS steel. Konthamuru main రోడ్కి జస్ట్ 600 మీటర్స్. మీరు సో ఆ ఆటోకి జర్నీ చేసే వాళ్ళు కూడా మనకు లోపలికి కొన్ని ఆటోస్ కూడా సర్వీస్ ఆటోస్ కూడా రిక్వెస్ట్ చేస్తూ లోపలికి డ్రాప్ చేయొచ్చు. సో దగ్గరగానే ఉంటుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాలు. ఇన్సైడ్ కూడా టైల్స్ ఇచ్చారు మనకి. కలర్స్ ఒకటి పెండింగ్ ఉంది. హాల్ సైజ్ వచ్చి 10 by 19, 10 into 19 అడుగులు. చూడండి, టీవీ యూనిట్ అనేది హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ వాల్కి ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా చూడండి, మనకి డైనింగ్ దగ్గర సెపరేషన్ చేసి ఈ యొక్క డిజైన్ అయితే ఇచ్చారు. బాగుంది, ఇది కొత్త లుక్తో ఉంది. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తున్నాయి. అండ్ మనకి హాల్లోనే రైట్ సైడ్ చూసినట్లయితే కనుక ఇలా వెళ్ళినట్లయితే రైట్ సైడ్ ఒక master bedroom, left side children bedroom, granite frame and flush డోర్తో పాటు ఉన్నాయి ఇవన్నీ రెండు కూడా. సో ఇది master bedroom. Master bedroom size 11 by 12 feet, 11 into 12 అడుగులు. కబోర్డ్స్ కూడా బాగానే ఇచ్చారు. మీరు వుడెన్ వర్క్ అయితే మీరు చేయించుకోవాలి. కాకపోతే మీకు వుడెన్ వర్క్ చేసే వాళ్ళు తెలియకపోతే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీకు వుడెన్ వర్క్ చేసే వాళ్ళు కాంటాక్ట్ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఇదంతా కూడా ఇన్సైడ్ పిఓపి సీలింగ్ వస్తుంది. విండోస్ అన్నీ కూడా యూపీఎస్ విండోస్. చూడండి, మీకు ఏసీ పెట్టుకోవడానికి కూడా మనకి కోర్ కటింగ్ చేసి ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. ఇది కూడా గ్రానైట్ ఫ్రేమ్తో ఉంది. పీవీసీ డోర్ వస్తుంది, వాటర్ ప్రూఫ్ డోర్. అండ్ దీని సైజు 3.8 by 7.9, 3 అడుగులు 8 అంగుళాల వెడల్పు, పొడవు 7 అడుగులు 9 అంగుళాలతో western commode, geyser point, ventilator, wall tiles అన్నీ కూడా మంచి బ్రాండెడే యూజ్ చేశారు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కదా చాలామంది, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అనేవి నాన్ స్టాప్గా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం మేము కూడా. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
Children bedroom size 9.8 by 12 feet, 9 అడుగులు 8 అంగుళాల వెడల్పు, పొడవు 12 అడుగులు ఉంది. చూడండి, మనకి కబోర్డ్స్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలామంది ఏంటంటే సిమెంట్ ఫ్లాంక్స్తో కూడా కబోర్డ్స్ ఉండట్లేదు, ప్లెయిన్గా ఉంటుంది అంటున్నారు కదా. సో ఇక్కడ చూడండి, మనకి సిమెంట్తో ఇక్కడ అంతా కూడా కబోర్డ్స్ ఇచ్చారు. మీరు వుడెన్ డోర్స్ అయితే ఫిట్ చేసుకోవాల్సి ఉంది. అండ్ ఈ సీలింగ్ కలర్స్ ఇవన్నీ కూడా కలర్స్ ఒకటి పెండింగ్ ఉంది. మీరు వస్తే మీకు టేస్ట్ తగ్గట్టుగా కూడా కలర్స్ వేయచ్చు. కొన్ని వాటికైతే కలర్స్ వేయడం జరిగింది. అండ్ ఇది children bedroom attached toilet 3.9 by 6.3, 3 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 6 అడుగులు 3 అంగుళాలతో వెస్టర్న్ కమోడ్, గేజర్ పాయింట్, దీనికి కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వెంటిలేటర్ కానీ అంతా కూడా బాగుంటుంది. ఇది వాల్ టైల్స్ కూడా అప్ టు టాప్ వరకు ఉన్నాయి. ఇది మొత్తం 1150 స్క్వేర్ ఫీట్, 1150 SFT వస్తుంది. అన్డివైడెడ్ షేరు అంటే మీరు ఒక ఫ్లాట్ తీసుకుంటే మీ పేరు మీదకి కింద ఏదైతే ల్యాండ్ ఉందో అది రిజిస్ట్రేషన్ అయ్యేది 40 గజాలు వస్తుంది, 40 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అండ్ ఇది వెస్ట్ ఫేస్, పడమర ఫేస్. అండ్ దీనికి ఏంటంటే బాల్కనీ వ్యూ బాగుంటుంది. మనకి బాల్కనీ వ్యూ ఏంటంటే ఈస్ట్ వైపు ఉంటుంది కాబట్టి బాల్కనీ, సో సన్లైట్ అయితే కూడా మంచిగా పడుతుంది. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా 8.1 by 11 feet, 8 అడుగులు 1 అంగుళం ఇంటూ 11 అడుగులతో ఉంది డైనింగ్. ఇదంతా కూడా ఏదైతే మధ్యలో పార్టీషన్ చేసి డిజైన్ ఇచ్చారో అది మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. అండ్ ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ సైజ్ వచ్చేసి మనకి 6.1 by 7.9, 6 అడుగుల 1 అంగుళం ఇంటూ 7 అడుగుల 9 అంగుళాలు. U shape granite platform, stainless steel sink, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ పెట్టుకోవడానికి power sockets, wall tiles, storage అన్నీ కూడా ఉన్నాయి. విండో ఉంది, అన్నీ ఉన్నాయి. దీనికి ఎమ్యూనిటీస్ అన్నీ కూడా దీనికి ఇచ్చారు. సో చూసారు కదా, ఇప్పుడు మనం బాల్కనీ చూద్దాం. బాల్కనీ మెయిన్ హైలైట్ దీనికి, ఎందుకంటే ఈస్ట్ వైపు రోడ్డు వస్తుంది, బాల్కనీ కూడా అటే వస్తుంది కాబట్టి సన్లైట్ అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇటు కూడా టేక్ వుడ్ డోర్ ఇచ్చాం, ఫ్రేమ్ అండ్ డోర్ కూడా టేక్ వుడ్. చూసారు కదా, ఇది బాల్కనీ వస్తుంది. బాల్కనీ వచ్చి 3.6 by 11.6, 3 అడుగులు 6 అంగుళాలు ఇంటూ 11 అడుగులు 6 అంగుళాలు వస్తుంది. చూడండి, అంతా కూడా డెవలప్ అయిన ఏరియా. ఇదంతా కూడా guda layout, 40 feet BT రోడ్స్తో పాటుగా చాలామంది ఎంప్లాయీస్ ఇక్కడే తీసుకుంటున్నారు. ఎందుకంటే రాజమండ్రి కొంచెం దగ్గరగా ఉంటుంది. ఇక్కడ నుండి d mart అవి కూడా మనకి 1.5 km సరౌండింగ్స్లో ఉన్నాయి. సో మనకి ట్రాన్స్పోర్ట్ కానీ అండ్ ఫ్యూచర్లో డెవలప్ అయ్యే ఏరియా అంతా కూడా ఇలా ఎయిర్పోర్ట్ సైడే కాబట్టి మీరైతే తీసుకోవడానికి అయితే కనుక ఆలోచించాల్సిన అవసరం లేదు. దీని కాస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఒక 2 minutes wait చేయండి, వస్తుంది. కాస్ట్ కూడా చెప్తాను నేను అన్నీ కూడా. మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఫ్లాట్ కలర్స్ వేస్తే కనుక దీని లుక్ ఇంకా మారిపోతుంది. కలర్స్ లేక మీకు అంతంత మాత్రంగా అనిపించవచ్చు, బట్ మీకు పెద్ద ఫ్లాట్ వచ్చింది. 1150 SFT అంటే కనుక పర్వాలేదు. మీకు అన్డివైడెడ్ షేర్ కూడా 40 గజాలు వస్తుంది కాబట్టి మీరైతే తీసుకోవచ్చు ఫ్లాట్. వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే నేను స్క్రీన్ మీద ఈ యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేవి డిస్ప్లే చేస్తున్నాను.
సో ఇది ఫ్లాట్ యొక్క ఫుల్ డీటెయిల్స్. ఇది west facing double bedroom flat. దీని కాస్ట్ 35 lakhs, 35 లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. కాస్ట్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, ఎందుకంటే మంచి ఫ్లాట్, అన్డివైడెడ్ షేర్ కూడా ఎక్కువ వస్తుంది, ప్లస్ guda registration కాబట్టి మీరైతే తీసుకోవచ్చు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది. చాలామంది ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడితే కాస్ట్ బాగా తగ్గుతుందని అనుకుంటారు. సో ఆలోచించండి, మా ద్వారా వచ్చినా సరే చాలా వరకు మేము రీజనబుల్గానే చేసి పెడతాము. మేము వేసుకున్న మార్జిన్ కూడా పెద్దగా లేదు కాబట్టి మీరైతే తీసుకోవడానికి అయితే ఎటువంటి అభ్యంతరం అయితే పడవలసిన అవసరం లేదు. ఇది పైన టెర్రస్, ఇది బట్టలు అవి ఆరబెట్టుకోవడానికి కూడా ఇక స్టాండ్స్ అవి ఇచ్చారు. అండ్ ఇది చూడండి, అంతా కూడా అన్నీ ఒక సిటీలా తయారైంది. ఒకప్పుడు కొంతమూరు అంటే ఏముండేవి కాదు, ఇప్పుడు వన్ బై వన్ అన్నీ కూడా వచ్చేసరికి చాలా వెల్ డెవలప్డ్ అయింది కొంతమూరు అనేది. ఈ వీడియో తీసుకొని చాలా రోజులు అయింది, మీకు ఇంకా చాలా హౌసెస్ అనేది ఫార్మేషన్ జరిగింది. బ్యాక్ సైడ్ అంతా కూడా కొంతమూరు మెయిన్ రోడ్ నుండి కూడా దగ్గరగానే ఉంది. అండ్ ఈ ఫ్లాట్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ మేము స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం చూడండి. ఇది కొంతమూరు మెయిన్ రోడ్ 650 మీటర్స్ ఉంది. కొంతమూరు స్టేట్ బ్యాంక్ వచ్చేసి మనకి 700 మీటర్స్ ఉంది. కొంతమూరు మెయిన్ రోడ్ అంటే మనీష్ ఫంక్షన్ హాల్, అది 650 మీటర్స్ ఉంది. D mart Kori market 1.5 km, Konthamuru అనే 16 highway flyover 2.1 km, cash emergency hospital 2.7 km, Rythu Bazar ఉంది కదా కోరి మార్కెట్ దగ్గర, అది 1.7. సో కూరగాయలు అవి తెచ్చుకోవడానికి కూడా దగ్గరగా ఉంది. అదేవిధంగా Tirumala school 5.4 km, Laurel global high school Gadala 4.4 km, Kambala Cheruvu centre 4 km, Lala Cheruvu centre 3.9 km, ఆ Rajahmundry RTC complex 6.9 km, 6.7 km, Rajahmundry railway station 7.9 km, Rajahmundry airport 8.2 km. చూసారు కదా, దగ్గరగా ఉంది. స్కూల్స్, హాస్పిటల్స్ అన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. క్యాష్ హాస్పిటల్ కూడా దగ్గరే. అండ్ raithu bazar కానీ d mart కానీ మంచి ఏరియా. ట్రాన్స్పోర్ట్ కూడా మనకి బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఆలోచించమాకండి. కాస్ట్ అనేది చాలామంది ఏంటంటే 35 lakhsకి ఇండివిజువల్ వస్తుంది కదా అని కాన్సెప్ట్లో ఉంటారు. సో 35 lakhsకి ఇండివిజువల్ హౌస్ రావడం కొంతమూరలో చాలా కష్టం. వచ్చినా కానీ చిన్న హౌస్ వస్తుంది, 60 గజాలు అలా వస్తుంది. ఇంత పెద్ద సైజులు రావు. సింగిల్ బెడ్రూమ్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఫ్లాట్ అయినా సరే తీసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత మీకు ఏదైనా ఇండివిజువల్ హౌస్ వచ్చినప్పుడు సేల్ అయినా పెట్టుకోవచ్చు. సో మన బడ్జెట్ని బట్టి మనం ఆలోచించుకోవాలి కాబట్టి నా సైడు నా సజెషన్ అంతే, మీ ఇష్టం అది. ఇండివిజువల్ కావాలంటే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కొంతమూరులో 50 lakhs అంటే ఒక నార్మల్ హౌస్ వస్తుంది కొంతమూరులో. సో ఆలోచించండి. 1150 స్క్వేర్ ఫీట్లో ఉంది, 40 గజాలు అన్డివైడెడ్ షేర్ వస్తుంది. దీని కాస్ట్ 35 lakhs, price negotiable ఉంది. లొకేషన్ కొంతమూరు మెయిన్ రోడ్ అండి, 650 మీటర్స్. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you for watching VIP properties online.